హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to SR village life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మీకైతే ఇంకా రివీల్ చేయలేదు కదా ఫ్రెండ్స్, అసలు ఈ ల్యాండ్ ఉంది కదా, ఇందులో ఏం చేద్దాము ఏంది అనేది మీకైతే ఇంకా రివీల్ చేయలేదు కదా. అయితే ఇది వచ్చేసి మనం గార్డెనింగ్ చేద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. మనం ఆర్గానిక్గా కూరగాయలు పండించుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ వీడియోస్ వస్తాయి, కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, అందరు తప్పకుండా చూడండి, సరేనా. కానీ ఒక ల్యాండ్ విషయంలో అయితే చాలా కష్టపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా అసలు ప్రతిదీ కూడా చాలా కష్టం ఉంటుంది అన్నమాట. కానీ కాకపోతే గార్డెనింగ్ అంటే అసలు దాన్ని ఏమంటారు, నాకు అది ఇంత ఐడియా లేదు. మీరే నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా చుట్టూ అయితే ఇక ఫెన్సింగ్ అయితే వేపిస్తున్నాను అనమాట శ్రీకాంత్ అయితే. ఇంకా చుట్టూ మళ్ళీ జాలి, దాన్ని ఏమంటారు, ఆ జాలి వస్తుంది. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏం కథ మొత్తం మనము ప్లాన్ చేసుకుందాం, సరేనా. అయితే ఇంకా మనం ఆల్రెడీ ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకున్నాం కదా, అవన్నీ మంచిగా మడులు కట్టేసుకొని మొత్తం మంచిగా వండించేసుకుందాం, ఆర్గానిక్గా కూరగాయలు వండించేసుకుందాము. అలాగే మనకి ఇక్కడ పక్కనే వర్మి కంపోస్ట్ ఉంటుంది, అది కూడా తెచ్చుకుందాం, అది కూడా ఒక వ్లాగ్ చేస్తాం మీకు, సరేనా. ఇదంతా మంచిగా సెట్ చేసుకొని వర్మి కంపోస్ట్కి ప్లాన్ చేసుకుందాం. మనం ఇక్కడ చుట్టూ మంచి కంచెలా కట్టేసుకున్నాం అనుకో, ఇందులో ఏమన్నా వేసుకున్నా కూడా మనకి సెక్యూర్ ఉంటుంది అన్నట్టు కదా, ఎందుకంటే ఇది లాస్ట్ ఉంది కాబట్టి. ఇంకా శ్రీకాంత్ అయితే ఇవన్నీ ప్లాన్ చేస్తుండు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఏం చెట్లు పెట్టుకోవాలి ఏం కథ అనేది మీరు కామెంట్ చేయరి. మీరు ఏ చెట్లు పెట్టమంటే ఆ చెట్లు పెడతా, ఓకేనా ఫ్రెండ్స్. ఇదన్నమాట మన Farmhouse, మన గార్డెనింగ్ అన్నీ ఇదే అన్నమాట, ఓకేనా. ఎందుకంటే అంటే కొంతమంది ఉన్న వాళ్ళైతే 2-3 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఇట్లా ఫామ్ హౌస్లు కట్టేసుకొని పంటలు పండిస్తారు. కాకపోతే మనం ఉన్న దాంట్లో సర్దుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే మనం ఇలా నడిపించేద్దాము. ఇలా గార్డెనింగ్ ఏమేమి చేద్దాము, ఏమేమి కూరగాయలు పండిద్దాం అనేది అన్నీ కంటిన్యూ వీడియోస్ వస్తాయి. మీరు అందరూ తప్పకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే బోరు కొట్టకుండా వీడియోస్ చేస్తా, ఓకేనా. అయితే ఫ్రెండ్స్, అయితే మార్నింగ్ అయితే మొత్తం దున్నిపిచ్చేసిండు శ్రీకాంత్. ఇంక ఇవైతే సెట్ చేపిస్తున్నాను అనమాట. ఇంకా వచ్చి చూద్దాం అనేసి నాకే మనసాక వచ్చేసిన సాయంత్రం వేళ. ఇంకా చూద్దాం. ఇంకా నేను మార్నింగ్ వీడియో క్లిప్ తీసి పంపించిండు, అవన్నీ మీకు చూపిస్తా, ఓకేనా, చూసేయండి.
కానీ ఫ్రెండ్స్ ఇంకా ఇలా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి ఇంకా శ్రీకాంత్ అయితే ఇలా దున్నిపించేసిండు అనమాట, చూడండి. కానీ ఈ వీడియో చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట కదా. చూడ్డానికి కూడా భలే ఉంటుంది కదా ఇలా దున్నిపించడం అంటే, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్ ఇందులో అయితే ఏమేమి విత్తనాలు వేయాలి ఏంటి అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే మీ సజెషన్ కూడా నాకు కావాలి, అలాగే మీరే నా గైడెన్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంకా చాలా మట్టుకి మనము చూస్తూ ఉంటాం, ఇలా చేయాలి అలా చేయాలి, చిన్నప్పటి నుంచి కూడా చాలా గోల్స్ ఉంటాయి.
అంటే కొన్ని చేయలేని పరిస్థితుల్లో ఉంటాము. చేయాలి అనే టైం వచ్చినప్పుడైతే ఎలా చేయాలి అనేది కూడా అర్థం కాదనమాట కొన్ని కొన్ని సందర్భాలలో. అయితే నేను ఇక్కడ ఈ ఫ్లాట్లో ఏమేమి విత్తనాలు పెట్టాలి ఏంటి అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. నేను మీ గైడెన్స్తోనే నేను ఈ గార్డెనింగ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ మన మినీ తోట, మన మినీ Farmhouse ఇవన్నీ మీరు ఎలా అంటే అలా చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తాను. ప్రతి వారికి కూడా నేను రీప్లై ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం నాకు సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా ఈ అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు అయితే ఇంకా నాకు తెలిసిన వాళ్ళు అన్నమాట. ఇంకా వాళ్ళైతే కాసేపు సరదాగా నాతో మాట్లాడిర్రు. ఇంకా చూడండి, ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఫస్ట్ రోజు అయితే అలా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. చూడండి, ఇంకా ఫస్ట్ రోజు అయితే అటు టూ సైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఈ రోజు అయితే ఈ సైడ్ను ఇంకా వాళ్ళు ఉన్న సైడ్ అయితే కంప్లీట్ చేస్తున్నారన్నమాట. ఆల్రెడీ వన్ సైడ్ అయితే ఈ దీన్ని ఏమంటారు ఫినిషింగ్ లైన్ అయితే ఇచ్చేసారనమాట. చూడండి, ఎందుకంటే మనకి ఏమైనా మేకలు కానీ బర్రెలు కానీ ఇంకా వేరే ఏమన్నా చెట్లు ఖరాబ్ చేసే ఏమన్నా వచ్చినా కూడా మనకి చాలా సెక్యూర్గా ఉంటుంది అన్నమాట. అందుకే మేము అనుకోకుండా అయితే ఇలా అన్నీ ప్లాన్ చేసుకున్నాము. చూడండి, చుట్టూ ఫినిషింగ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఇంకా నాకైతే వేరే పని ఉండి అయితే ఫోన్ రాగానే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అంతలోపు అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎంత మట్టుకు చేసిరో నాకు తెలీదు. నేను రేపు మార్నింగ్ ఇంకా వేరే ఫుల్ వీడియో పెడతాను. ఇంకా ఈ రోజుకైతే నేనైతే ఇలా వెళ్ళి చూసాను అనమాట, ఎలా చేస్తున్నారు ఏంటి. ఎందుకంటే మన దగ్గరుండి పని చేయించుకుంటే ఆ పని అనేది మంచిగా వస్తుంది అన్నమాట. మనకి ఎంత పని ఉన్నా కూడా ఒక పని చేపిస్తున్నప్పుడు అది మన దగ్గరుండి చేపిస్తేనే ఆ వర్క్ అనేది మంచిగా చేస్తారన్నట్టు. ఎందుకంటే రేపు రేపు మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి రాకుండా ఉండటానికి అలా మన దగ్గరుండి చేయించుకోవాలి ఎంత పని ఉన్నా. ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే వీళ్ళు ఇంకా త్రీ సైడ్స్ వేసేసిర్రు. ఈ వైరింగ్ అయితే 3 సైడ్స్ వేసేసిర్రు. ఇంకా లాస్ట్ ఇంకా వన్ సైడ్ ఉంది. ఇంకా నేను అంతలోపు ఒక ఫోన్ కాల్ వస్తే వెళ్ళినా అనమాట వేరే పని మీద. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకేదన్నమాట ఫైనల్గా అయితే. ఇంకా రేపైతే ఫుల్ వీడియో వస్తుంది. ఇదంతా ఫినిషింగ్ మొత్తం ఎలా చేసిర్రు అనేది నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఇంకా రేపు అంతా ఇదంతా గడ్డంతా మొత్తం ఏరేసేయాలన్నట్టు. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.